నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం అత్తగారి కథల నుండి ఒక చక్కటి కథ విందామండి. ఆగండి ఆగండి, ఇవి పద్మశ్రీ భానుమతి రామకృష్ణ గారు రాసిన అత్తగారి కథలు కావండి. ప్రముఖ రచయిత్రి శ్రీమతి అరుణ తోలేటి గారు రచించిన అత్తగారి కథల సంకలనం నుండి తీసుకోబడిన మా అత్తగారి చివరి రోజులు అనే ఓ చక్కటి కథను విందామండి. ఆ అత్తగారి కథల్లాగానే ఇవి కూడా మిమ్మల్ని బాగా అలరిస్తాయి. ఇప్పుడు కథ మొదలు పెట్టేస్తున్నానండి. అనగనగనగా నేను నా కుటుంబం. నేను అన్నాను కానీ నా పేరు చెప్పలేదు కదూ. నా పేరు ఉదయభాను. ఏం పేరైతే ఏముందిలేండి, ఇక్కడ నా గొప్ప ఏమీ లేనప్పుడు, మీతో పంచుకుందుకంటూ ఏమీ మిగలనప్పుడు, ఎందుకంటే నా సినిమాలో పూర్తి నిడివి ఉన్న పాత్ర మా అత్తగారిదే. నా పాత్ర మూసుకుని కూర్చోవటమే. సినిమా అంతా ఆవిడే ఉంటారు. ఆంధ్ర అత్తగారు భానుమతి గారి స్టైల్కి వంద రెట్లు ఎక్కువగాను, తెలుగుంటి అసలు సిసలు అత్తగారు సూర్యకాంతం గారికి ఇంచుమించు సరిసాటిగాను, నన్ను ఏకధాటిగా కాల్చుకు తినే అత్తగారుగాను ఉంటారు ఆవిడ. చూస్తూ ఉండగానే దిక్కుమాలిన ఏళ్ళు గిర్రు గిర్రున తిరిగి నా పిల్లలు పెద్దవారయ్యారు. నాకు మాత్రం పెద్దరికం, కోడలి హోదా ఇంకా దక్కిందే లేదు. అయినా ఎవరిని అనుకునేం లాభం లేండి. నాకు చిన్ననాడే తల్లిదండ్రులు దూరం అవటంతో పద్నాలుగేళ్ల వయసు వచ్చిందో లేదో మా అన్న వదినలు పెళ్లి పేరుతో ప్యాక్ చేసి ఇదిగో ఇలా ఇటు పడేశారు. అప్పటి నుండి మా అత్తగారు ఓ పూట సూర్యకాంతం గారైతే మరొక పూట భానుమతి గారు, రోజు విడిచి రోజు ఛాయాదేవి గారు అవుతూ ఉంటారు. అనునిత్యం ఆవిడ విశ్వరూపమే కానీ ఇసుమంత ప్రేమ రుచిని చూసిన దాన్ని కాదు. నా కర్మ కొద్దీ అటు పుట్టింటి ప్రేమ ఏంటన్నది, ఎలా ఉంటుందన్నది కనీసం ముఖమన్నా చూసిన దాన్ని కానైతిని. ఇప్పుడు మా అత్తగారు మూలన పడ్డారు. ఎన్నో మార్లు రకరకాల స్థలాలలో బోర్లా పడుతూ ఉంటారు, లేచి తిరుగుతూ ఉంటారు. ఇది మామూలుగా జరిగే ప్రక్రియే. ఇందులో చెప్పుకోదగ్గ విశేషం అంటూ ఏమీ లేదు. వయసు పెద్దదే అయినా ఆవిడ చటుక్కున కోలుకుని గిరుక్కున లేచి తిరగటానికి కారణం ఆవిడకు తన సొంత వైద్యం హోమియోపతి మీద ఉన్న గట్టి నమ్మకం. నమ్మక బలం అలాంటిది. మరి ఇంగ్లీష్ వైద్యం జోలికి పోరు. హోమియో వైద్యంతోనే ఆవిడ నిత్య సావాసం, నిత్య దోస్తీను. ఇలా పడటం, అలా లేవటం. ఒసే భాను, నేను బోర్లా పడ్డాను, బొబ్బట్లు వెయ్యవే అంటూ హాస్యాలాడుతున్నట్లు అంటూనే నాతోటి బొబ్బట్లు వేయించుకుని ఫుల్లుగా బకెట్ నెయ్యి పోయించుకుని తనకిష్టమైన బొబ్బట్లు లాగించేసేవారు. ఆవిడ హాస్యం అన్నందుకు నాకు నవ్వు రాకపోయినా నవ్వాల్సి వచ్చేది. మరి నా మొగుడు వాళ్ళ అమ్మకు బంగారం, నాకు కాకి బంగారంలా ఉండబట్టి.
ఈవిడ తప్పటడుగులు వేస్తూ పడుతున్న ప్రతిసారి పరామర్శకు బంధువులు పోటెత్తిపోయేవారు. వచ్చిపోయేవారి అతిథి మర్యాదల్లో ఏ మూలలో ఏ లోపం దొరుకుతుందో పట్టి దులిపేద్దాం నా కోడల్ని అని ఆవిడ తన భూతద్దాలాంటి కళ్ళద్దాల్లో నుండి పాయింట్ దొరికిన ప్లీడర్ గారికి మళ్ళీ నన్ను శల్య పరీక్షలు చేస్తూ ఎప్పటికప్పుడు ఎగాదిగా చూస్తూనే ఉండేవారు. నేను ఎప్పుడూ ఎక్కడో ఓ మూల దొరికిపోతూ ఉండేదాన్ని. జీడిపాకంలా ఆ పాయింట్ ఏదో పట్టుకుని సాగదీసి తిరగరాసి పిప్పరమెంటులా నన్ను చప్పరించేసేది. మరొక మారు ఇలా మా అత్తగారికి అస్సలు దొరకకూడదని నేను దొరికిన రంగులేవో పూసేసుకుని జీవితం ఓ నాటక రంగంగా భావించేసి ధూమ్ధామ్ అంటూ లేచి లేని ఓపికనంతా పోగేసి తెచ్చుకుని ముందేసుకుని అన్నీ అందరికీ సకాలంలో శాంతం ముఖాన దట్టంగా పులుముకుని మరీ ఒక్కొక్కరికి సమస్తం సమకూరిస్తే దానికి ఒక్క మార్కు కూడా ఇచ్చేది కదా మా అత్తగారు. ఆవిడకు సకల మర్యాదలు చేసి శభాష్ కోడలా అని అనిపించుకునేందుకు నానా సర్కస్సులు తెగ ప్రయాసపడి చేసి చూద్దును కదా. ఆవిడగారు మార్కులన్నీ తన సొంత వైద్యం హోమియోపతిగా వేసేసుకునేది. ఆవిడ శుభ్రంగా కోలుకున్నాక ఈ మాటే అందరికీ చెప్పుకు తిరిగేది. అమెరికాలో ఉన్న మా పెద్ద ఆడపడుచు దివ్యకి, జర్మనీలో ఉన్న మా చిన్న ఆడపడుచు రమ్యకి అక్కడి వరకు వినపడేటట్లుగా ఫోన్లో ఇక్కడి నుంచి గట్టిగా బలంగా నోటీస్ చేస్తూ నొక్కి వక్కాణిస్తూ తేల్చి చెప్పేసేవారు మా అత్తగారు. నేను ఇది విని తెలుసుకోవాలని, బోలెడంత ఉడుక్కోవాలని కూతుళ్లతో కబుర్లు పేరు చెప్పి నాకు చురకలు బాగానే వేసేస్తూ ఉండేది మా అత్తగారు. చుట్టాలంతానేమో ఈ వయసులో ఆవిడ లేచి తిరుగుతోంది అంటే ఆవిడ చేసుకున్న పుణ్యం అనేసేవారు. నేను వండి పెట్టినవి మాత్రం శుభ్రంగా తినేసేవారు. ఎప్పట్లాగానే మళ్ళీ పడ్డారు మా అత్తగారు. తనకు అచ్చొచ్చిన స్థలం తను హోమియోపతి మందులు పెట్టే స్థలంలో అన్నమాట. గతంలో కూడా చాలాసార్లు డాక్టర్లు చేతులెత్తేసి ఇక లాభం లేదు, మీ వారికి అందరికీ కబురెట్టమని చెప్పి వారు తప్పుకున్న తరుణంలో సైతం మా అత్తగారు బాహుబలిలో శివగామి స్టైల్లో తన ప్రాణాన్ని హోమియో మందుల రూపంలో అరచేతిలో పెట్టుకుని సప్త సముద్రాలనే కష్టాల కడలిని నా ద్వారా జాగ్రత్తగా దాటేసి బొబ్బట్లు అరిసెలు కూడా నాతోనే ఎంచక్కా వండించుకుని కడుపు నిండా తినేసి దిష్టి పోవటానికని మరొక మారు మళ్ళీ ఇలా గండం ముంచుకు రాకుండా ఉండటానికని గుడిలో మృత్యుంజయ హోమం జరిపించమనేవారు. ఆ తతంగం ముగిసేసరికి నాకు పెళ్లినాడు కనపడని అరుంధతి నక్షత్రం, దానితోటి నక్షత్రాలు నా కళ్ళ చుట్టూ రింగారింగా రోజెస్ అని రైం పాడుకుంటూ గుండ్రంగా తిరుగుతూ తళుక్కు తళుక్కుమని పట్టపగలే మెరిసేవి. నా నడ్డి కాస్త విరిగేది. ఈసారి పడ్డ మా అత్తగారికి తన సొంత వైద్యం పనిచేయలేదు. ఎందుచేతనో ఆవిడ కాస్త మెతకబడ్డారు. ఓ రోజు ఇంట్లో ఆవిడకి మాట పడిపోయిందన్నమాట. మా శ్రీవారి నోటి ద్వారా నా దాకా చేరింది. మళ్ళీ బంధువులు క్యూ కట్టేశారు.
చింత చచ్చినా పులుపు చావలేదు అన్నట్లు నాపై నిఘా షరా మామూలే. రోజులు గడుస్తున్నాయి. ఆవిడ బాగా మందకిస్తోంది. మాట్లాడలేకపోవటం చేత కళ్లతో ఆజ్ఞలు జారీ చేయటం మొదలుపెట్టారు. అక్కడికి నాకు అర్థమైనవి ఆవిడ చెప్పినట్టుగా చేస్తూనే పోతున్నాను. నేను గాని కాస్త అర్థం కాక ఆలోచనలో తికమక పడ్డాను, గుడ్లు ఉరిమి చూసేవారు. ఆవిడ చూపులకు అర్థాలు వెతికి ఉతికి చెప్పినట్టుగా మడత పెట్టి చెప్పిన చోట నల్లా విషయ సారాంశాన్ని జాగ్రత్తగా సర్ది సవరించుకుని వచ్చేదాన్ని. ఓనాడు ఎప్పుడు చుట్టాలు పక్కాలతో సందడిగా ఉచిత సలహాల క్షేత్రంగా ఉండే మా కొంప ఒక్కసారిగా నిశ్శబ్దమైపోయింది. మా అత్తగారి ఆరోగ్యం బాగుండాలని, త్వరగా కోలుకోవాలని మా ఇంటి జనాలు స్కందగిరి గుళ్ళో పూజలు గట్రా చేయించుకురావటానికని పోలోమంటూ పోయారు. నేను చెప్పానుగా నాకు కోడలి హోదా దక్కనే లేదు అని. అందుచేత నన్ను ఇంట్లో ఆవిడకి సపర్యలు చేసుకోమని ఇండైరెక్ట్గా పురమాయించేసి వాళ్ళంతా పెద్ద మనుషుల్లాగా హుందాగా వెళ్ళిపోయారు. మా అత్తగారికి తోడు ఉండదగ్గవారు అనేక ఉన్నా నన్నే కూర్చోబెట్టేసరికి నాకు ఉక్రోషం తన్నుకొచ్చింది. ఇటు అత్తయ్య గారు చూస్తే కళ్ళతో హుంకరించే శక్తిని కూడా కోల్పోయి ఉన్నారు. ఎందుకో నాలో జాలి, దయ, కరుణ లాంటి గుణాలన్నీ ఆ క్షణాన మరుగున పడిపోయాయి. పైగా ఆవిడ వలన వేగి వేగి పడి పడి ఉన్న ప్రాణం చేదు జ్ఞాపకాల ఉప్పెనలో ఊపిరి తీసుకోలేనంత ఉక్కిరి బిక్కిరై ఉండటంతో నా ముక్కు పుటాలు పెద్దవయ్యాయి. అంతే, చీపురు పట్టుకుని గదులు తొడవబోతున్న నేను ఎడమ చేత చీపురుని పట్టి కుడి చేత్తో చీర చెంగును దూపి అత్తగారి వైపు పెద్ద పెద్దగా అడుగులు వేస్తూ ముందుకు కదిలాను. కొన్ని కొన్ని విషయాలను నిలదీసి అడిగేయాలనుకున్నా. ఎన్నో అననివి అన్నాను అని నలుగురిలో దోషిని చేసేశారు. ఉత్తి పుణ్యానికే నలుగురిలో జోకర్ని చేశారు. నా మొగుడిని తన బంగారంలాగే కాపాడుకుంటూ నాకేమాత్రం సొంతం కాకుండా నాకు ఉత్త కాకి బంగారంలా ఒట్టి మర మనిషిలా మార్చేసి నా పక్కన నుంచో పెట్టేశారు. ఇవన్నీ అడిగేయాలి. కాదు కాదు, అడిగి శుభ్రంగా కడిగేయాలి. పైగా ఇప్పుడు మాట మంతి లేదు. కళ్లతో ఆజ్ఞలు జారీ చేసే శక్తి, జరిగిన విషయాన్ని తెలిపే శక్తి కూడా లేదు. ఇంట్లోనూ ఎవరూ లేరు. ఇంతకంటే మంచి ఛాన్స్ రాబోదు. కడుపులో ఉన్న కసంతా కక్కేయాలి. నా గుండె వేగం పుంజుకుంది. గబగబా అత్తయ్య గారిని సమీపించబోయా. ఏమిటే ఆ రంకెలు, కొంపతీసి కొడతావా ఏం అన్నారు మా అత్తగారు. నా గుండెల్లో వెయ్యికి పైగా రైళ్ల మోత. అప్పుడు నాకు మాట పడిపోయింది. రెప్ప వేయటం కూడా వల్ల కాని పని అయిపోయింది నా రెండు కళ్ళకి. తల వెంట్రుకల నుండి కాలి బొటని వేలు వరకు నా ఆపాద మస్తకం తడిసి ముద్దయిపోయింది.
ఇలా రా భాను అన్నట్టు కళ్ళతో సైగ చేశారు. ఏం దులిపేయాలని అనుకున్నావో దులిపేయి, రేపటికి నేను ఉంటాను ఓడతాను అన్నారు అత్తయ్య గారు. మీకు మాట పడిపోలేదా అత్తయ్య గారు అన్నాను నీరసంగా పీల గొంతుకుతో. అటు నుండి ఎటువంటి జవాబు రాలేదు నాకు. అడిగారు అంటే మాట పడిపోలేదనేగా అర్థం. నా తెలివి తక్కువ ప్రశ్నకు నేను తల వంచుకున్నాను. ఆవిడ విషయం చెప్పమన్నారుగా, ధైర్యం చేసి తాళెత్తకుండానే మొదలుపెట్టేశా. మీరు చాలా అన్నారు, చాలా చేశారు, నేను అననివి ఎన్నో పుట్టించేశారు అనేశాను తన్నుకొస్తున్న దుఃఖాన్ని అణుచుకుంటూ. మొత్తం కలిపి ఎన్నుంటాయి అడిగారు అత్తయ్య గారు. లెక్కలు మొదలుపెట్టా నా మనసులో. పెద్ద పెద్దవి ఓ డజన్ దాకా ఉన్నాయి, మధ్యస్థంగా అర డజన్ వరకు ఉండొచ్చు, చిల్లర మల్లరగా ఓ పాతిక వరకు ఉండాలి అని గుర్తు. అయినా లెక్కలతో పనేంటి, లెక్కలేనంత బాధపడి ఉంటే నేను మూల అని లోలోపల అనుకుంటూ విసుక్కుంటూనే మొత్తం ఓ వందకు పైనే ఉంటాయి అత్తయ్య గారు అన్నాను విసురుగా. నన్ను మా అత్తగారైతే ఏకంగా అంటూ ఆవిడేదో చెప్పబోయేటంతలో కాలింగ్ బెల్ మోగింది. గుడి నుండి మా వాళ్ళు తిరిగి వచ్చినట్లున్నారు అనుకుంటూ తలుపు తీసి చూశా. ఎదురుగా మా పెద్దాడబడుచు దివ్య భర్త అయిన శ్రీనివాస్, దివ్య అత్తగారైన కామేశ్వరి గారు ఇద్దరు వచ్చారు. కామేశ్వరి గారు నన్ను చూస్తూనే, బావున్నావా భాను, అత్తగారిని కంటికి రెప్పలా చూసుకునే నువ్వమ్మ కోడలు అంటే అంటూ ఆప్యాయంగా నన్ను ఆలింగనం చేసుకుని మా అత్తగారి వైపు కదిలారు. మా అత్తగారిని చూస్తూ కంట తడిపెడుతూ, ఎప్పుడు నీ గురించే చెప్పేవారు భాను, నా కోడలు బంగారం, మచ్చలేని మాణిక్యం అంటూ. ఎవరితోనూ చేయించుకోకుండా నా చివరి రోజులు గడిచిపోవాలి, భానుకి నా వలన ఇబ్బంది కలగకూడదు అని చెప్తూ ఉండేవారు. నా కోడలి సహాయ సహకారాలు లేకుంటే ఇన్ని మార్లు పడుతూ లేస్తూ గట్టెక్కగలిగి ఉండేదాన్నా అంటూ నీ గురించి ఎన్నో మార్లు చెప్పేవారమ్మా మీ అత్తగారు అంటూ మా అత్తగారి స్థితిని చూసి బాధపడ్డారు కామేశ్వరి గారు. ఇంతలో మా వాళ్ళు గుడి నుండి వచ్చేశారు. ఒకళ్ళనొకరు పలకరింపులు, కుశల ప్రశ్నలు జోరందుకున్నాయి. నా ఆలోచనల్లో నాకు నేను దోషిగా మారాను ఆత్మసాక్షిగా. నా భావాలకు అంతరాయం కలిగిస్తూ మా ఆడపడుచు దివ్య మాట కలిపింది. వదినా, మేమంతా గుడికి వెళ్ళటంతో నీకు ఇబ్బంది కలిగిందా ఏమైనా అంది. లేదు, ముక్తసరిగా అన్నాను. నా జవాబు సరిగ్గా నాకే వినిపించలేదు. నువ్వు అలా అనుకునేదానివి కూడా కాదులే వదినా, మా అమ్మ నీ గురించి చెప్తూనే ఉంటుందిగా. నీ ఓర్పు, నీ వార్పు, నీ సహనం అన్నీను నీ నుంచి మేము ఎన్నో నేర్చుకోవాలి అని చెప్పేది అమ్మ నాతో అంది దివ్య.
అయితే నా పెళ్ళాం అత్త మెచ్చిన కోడలు హాహాహా అంటూ నవ్వేశారు మా ఆయన. కళ్ళ నీరు ఎందుకో ఇంకిపోయింది నాకు. మౌనంగా తల పంకించా. మా అత్తగారు నాతో మాట్లాడాలి అనుకుంటున్నట్టు చుట్టాలకి కళ్లతో సంజ్ఞ చేశారు. నా పై ప్రాణాలు పైనే పోయాయి. ఆవిడ మాట పడిపోలేదు. శక్తి లేక అవసరం ఇక తప్పదు అంటేనే పలుకుతున్నారు. నాతో అవసరం అనుకునే నోరు మెదిపారా? కుటుంబ సభ్యులు చుట్టాలు ఎవరి ముందు నోరు మెదపటం లేని మనిషి నా చేష్టలకు పెదవి విప్పి పలకాల్సి వచ్చిందా? మౌనంలోనూ వీడని ప్రశ్నలు నాలో నన్ను సతమతం చేసేస్తున్నాయి. మా అత్తగారి సంజ్ఞ అర్థం కాక విషయం ఏమిటో మాతో చెప్పండి అంటూ ఒత్తిడి చేశారు బంధువుల్లోని పెద్దలు కొందరు. ఆవిడ ఆ విషయం నాతోనే చెప్పదలుచుకున్నట్లు తెలుసుకుని అందరూ ఆ గది నుండి నిష్క్రమించారు. నేను ఎలా వెళ్ళానో మా అత్తగారి దగ్గరకు నాకే తెలియని స్థితిలో దగ్గరికంటా వెళ్ళి నించున్నాను. ఆవిడ నా చెవిని దగ్గరకు ఆనించి వినమని సైగ చేశారు. నా తలను కిందకు వంచి వినే ప్రయత్నం చేశాను. భాను, ఇక ఈ తల్లి నీతో బొబ్బట్లు అరిసెలు చేయించుకోలేదులే, ఇక సెలవురా నాన్న అంటూ నా తల నిమిరారు ప్రేమగా. అత్తయ్య గారు అంటూ కాళ్లపైన పడి బోరు బోరున విలపించింది నా మనసు. నా కళ్ళు ఇక దాచుకోలేనంటూ కన్నీళ్లను బొటబొట రాలుస్తూనే ఉన్నాయి ఏకధాటిగా. అత్తయ్య గారికి అందించాల్సిన మందు చటుక్కుని గుర్తుకొచ్చిన దాన్ని పక్కనే టేబుల్ పైన ఉన్న నీళ్ల గ్లాసును ట్యాబ్లెట్ను చేత పట్టుకుని ఆవిడ నోటికి అందివ్వబోతూ ఉంటే, ఆశల పోరాటం ఎంతగా పోరు పెట్టినా ముదిరిన వయసు దాడి ముందు మందుల కాపలా చేతులెత్తి లొంగిపోవలసిందేనే భాను, ఈ తల్లిని నువ్వు మర్చిపోవుగా అన్నారు అత్తయ్య గారు. నా అంతరాత్మకు సిలువ వేసినట్టుగా అయ్యింది. భావాలకు ఊపిరి అందక జీవన భాష్యం చీకట్లు కమ్మింది. నా మనోనేత్రం నిశ్చలంగా నిట్టూర్చింది. లేదు, మీరు లేచి తిరగాలి అత్తయ్య, నేను మీకు బొబ్బట్లు తినిపించాలి. నా అంతర్మథనం ఘోషిస్తూనే ఉంది, దిక్కులు పిక్కటిల్లేలాగా. నా తల్లి నా నుండి దూరం కానే కారాదని. నేను మాత్రం అచేతనంగా చేష్టలుడిగి స్థాణువులా నిలబడే ఉన్నా. మాట మూగబోయి మనసు చిన్నబోయి మనసు పలకలేని మౌన గీతంలా, కళ్ళు చూడని సాక్ష్యాలు, మనసు చెప్పని నిజాలు, జీవితంలో సిసలైన భాగాలు, ఇవే అనుభవ సారాంశాలు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.